ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆగస్టు నెల 9వ తేదీన Naga Panchami రాబోతుంది. ఈ సమయంలో మీ కలలో పాములు కనిపిస్తే ఏం జరుగుతుంది? చాలామందికి పడుకునే సమయంలో పడుకున్న తర్వాత పాములు కలలోకి వస్తూ ఉంటాయి. అప్పుడు వెంటనే నిద్రలోంచి మెలకువ వచ్చేసి భయపడతారు. అంతేకాకుండా పాము కలలో వచ్చింది ఏంటి, దేనికి సంకేతం అని చెప్పేసి పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఏమైనా కష్టాలు వస్తాయేమో అని చాలా విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. నిజానికి పాము కలలో కనిపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, పాము కలలో కనిపించడం వెనక సందేశం ఏమిటి అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నాగపంచమి రాబోతుంది కాబట్టి ఈ విషయాలు మీరు ముందుగా తెలుసుకుంటే కంగారు పడకుండా ఉంటారు. చాలా మందికి కలలు వస్తూ ఉంటాయి. అవి చాలామంది నిజమవుతాయా అని అనుకుంటారు. ఎక్కువ శాతం నిజమవుతాయనే చెప్పాలి. స్వప్న అధ్యాయం అనే గ్రంథంలో బృహస్పతి వారు ఈ కలల గురించి వివరించారండి. బృహస్పతి అంటే దేవతల గురువు. ఆయనే కలల గురించి రచించారు. ఇక కలలో తెల్లని పాము అంటే శ్వేతవర్ణపు రంగు పాము మీకు కనిపించినట్లయితే ఆ పరమేశ్వరుడు అనుగ్రహం మీకు కలగబోతుందని అర్థం చేసుకోండి. అంటే మీ జీవితంలో ఉన్న కష్టాలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయని అర్థం చేసుకోవచ్చు. తర్వాత పాము పడగ విప్పి ఆడుతున్నట్లు మీకు కనిపిస్తే మీకు విశేషమైన ధనయోగం పట్టబోతుందని అర్థం చేసుకోండి. ఇక పాము పుట్టలోకి వెళుతున్నట్టు మీకు కలలో కనిపిస్తే మీ ఇంట్లోకి ఏదో ఒక రూపంలో ఐశ్వర్యం రాబోతున్నట్లు అర్థం చేసుకోవాలి. అది వస్తుపరంగా ఉండొచ్చు, శుభవార్త పరంగా ఉండొచ్చు, ధనం పరంగా కావచ్చు. ఏదో ఒక రూపంలో అనేది మీకు ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే పుట్టలోంచి పాము బయటికి వెళ్ళిపోతున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం కాస్త నెమ్మది నెమ్మదిగా తరిగిపోతుందని అర్థం చేసుకోండి. తదుపరి దేవాలయంలో పాము కనిపించినట్లు మీకు కలలో వస్తే తొందరలోనే మీ గృహంలో శుభకార్యం జరగబోతుందని అర్థం చేసుకోండి. అదేవిధంగా పాము తరుముతున్నట్లు మిమ్మల్ని చుట్టుకున్నట్లు కనిపిస్తే మీకు ఆపదలు దగ్గర పడ్డాయని అర్థం చేసుకోవాలి. అటువంటి సమయంలో మీరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం అనేది చాలా ఉత్తమ మార్గం. తర్వాత రెండు పాములు దెబ్బలాడుకున్నట్లు మీ కలలో కనిపిస్తే తొందరలోనే మీరు ఎవరో ఒకరితో గొడవ పడబోతున్నారని అనుకోవచ్చు. మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, మీ బంధువులతో కావచ్చు, మీకు ఎంతో ఇష్టమైన వ్యక్తితో కావచ్చు, ఏదో ఒక పెద్ద కలహం అనేది రాబోతుందని అర్థం చేసుకోవాలి. ఇక పాము కలలో మిమ్మల్ని కరిచినట్లు కనిపిస్తే భయపడకండి, నిజంగా చాలా శుభప్రదమండి. అలాగే కలలో మీరు పామును చంపుతున్నట్లు కల వస్తే మీకున్న శత్రువులందరూ తొందరలోనే దూరం కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. శత్రుపీడ అనేది తొలగిపోతుందని అర్థం చేసుకోండి. అలాగే పాము చెట్టు ఎక్కుతున్నట్లు కల వస్తే మీరు గొప్ప స్థాయికి ఎదగబోతున్నట్లు అర్థం చేసుకోవాలి. కలలో పాము అగ్గిలో పడిపోయి బూడిద అయిపోయినట్లు కల వస్తే తొందరలోనే ధనయోగం కలగబోతుందని అర్థం చేసుకోవాలి. అంతే తొందరగా ధనయోగం ఎలా కలిగిందో అలాగే వెంటనే కరిగిపోతుందని కూడా అర్థం చేసుకోవాలి. ఇక కలలో రెండు తలల పాము కనిపిస్తే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలప్పుడు గండం ఉంటుందని అర్థం చేసుకోండి. పాము చనిపోయినట్లు కల వస్తే కూడా మీరు శివాలయాలకు వెళ్ళి రుద్రాభిషేకం చేయండి. మహామృత్యుంజయ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. అప్పుడు దోషం అనేది తొలగిపోతుంది. తర్వాత జంట సర్పాలు కనిపించినట్లయితే మీ కులదేవతను తొందరలోనే దర్శించుకోవాలని అర్థం అన్నమాట. ఆ తర్వాత 6 తలల పాము కానీ, 7 తలల పాము కానీ, 5 తలల పాము కానీ ఇవన్నీ కనిపించడం అనేది శుభప్రదమండి. ఇవన్నీ దైవ సర్పాలు. కాబట్టి పాములు కలలోకి వచ్చాయని మీరు వెంటనే భయపడిపోవలసిన అవసరం లేదండి. చాలా వరకు పాములు కలలో కనిపిస్తే మంచే జరుగుతుంది. చూశారు కదండి, ఎటువంటి పాములు కలలోకి వస్తే ఏం జరుగుతుంది, అలాగే ఏ విధంగా పాము కలలో కనిపిస్తే శుభప్రదం, ఎలా కనబడితే జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఓం శ్రీమాత్రే నమః.